Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం రాంపల్లిలో ఉన్నామండి. ఇప్పుడు మనం చూసే హౌస్ ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. నేను ప్రైస్ చెప్పాక ఈ తక్కువ ప్రైస్ అని కామెంట్ చేయకండి. మనకి H M D layout semi gated community ఒక హౌస్ సేల్ కి వచ్చిందండి. ఇందులో అన్ని కూడా మనకి thirty feet roads, forty feet roads ఉన్నాయి. ఇది టోటల్ నైన్టీన్ ఏకర్స్ అండి. ఇందులో హండ్రెడ్ హౌసెస్ సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. మనం లోపలికి ఎంట్రీ కాగానే టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. అందులో కూడా చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. ఇక మనం హౌస్ Details కనుక చూసినట్లయితే one eighty three square yards అండి. వెస్ట్ Facing లో ఉంది. డైమెన్షన్ వచ్చేసి థర్టీ ఫిఫ్టీ ఫైవ్. గ్రౌండ్ లో కార్ పార్కింగ్ టూ బిహెచ్కే వచ్చింది. ఇప్పుడు హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు నేను చెప్తానండి. రాంపల్లి మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే seven years bar and restaurant ఉందండి. దాని పక్క లైన్ నుంచి వస్తే ఒకటే రోడ్ అండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. చూడండి, చాలా పెద్ద రోడ్డు కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. అక్కడ కనిపిస్తుంది కదా, వచ్చేసి మోడీ villas అండి. ఇంకొక వే చూసుకుంటే మనం కరీంగూడ రోడ్ నుంచి కూడా రావచ్చండి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ బస్సెస్ కూడా మన వెంచర్లోకి వస్తాయండి. ఆ చూడండి, బస్సెస్ కూడా వెళ్తున్నాయి. చూడండి, స్కూల్ బస్సెస్ కూడా వెళ్తున్నాయి. ఏమేమి స్కూల్స్ ఉన్నాయో వాటి Details కూడా నేను వీడియో ఎండింగ్ లో చెప్తానండి. మనకి శ్రీనిధి కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉందండి. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అది మనకి చాలా దగ్గరలో ఉంది. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. అది మనకి సెకండ్ లార్జెస్ట్ టెర్మినల్ అవుతుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ కావచ్చు, అలాగే ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కావచ్చు, అవన్నీ కూడా మనకి చాలా దగ్గరలో ఉన్నాయి. అలాగే మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్నిటి కూడా కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుందండి. ఇందులో మనకి twenty four hours C C camera surveillance ఉంటుంది. నైట్ టైమ్ లో మాత్రం సెక్యూరిటీ కూడా ఉంటారు. ఇంతేకాక ఇంకా టూ త్రీ విశాలమైన పార్క్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయండి. కంప్లీట్ Details కూడా మీకు హౌస్ చూపించాక ఎండింగ్ లో చెప్తాను. ఇప్పుడు హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ పాయింట్ ఇచ్చారు, ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. చాలా స్పేసెస్ ఉంది.
ఇది వచ్చేసి బోరు. బోర్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంప్ అండి. సంప్ వచ్చేసి మనకి five thousand litre capacity sump. మనకి బ్యాక్ సైడ్ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ మనకి ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. వాషింగ్ మిషన్ మనం స్టెప్స్ కిందనే పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి ఎలివేషన్ కి టైల్స్ ఇచ్చారండి. వైట్ టైల్స్ గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇదంతా హాల్. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ ఇచ్చారు. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. హాల్ లో టూ విండోస్ వచ్చాయండి. చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. మనకి విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. దాంతో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు. అవతల సైడ్ సేమ్ ఇలానే గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. సేమ్ ఇక్కడ కూడా మనకి ఇంకొక విండో వచ్చింది. ఇది వచ్చేసి టీవీ పాయింట్ అండి. ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఒక టీవీ పాయింట్ ఇచ్చారు, రెండు టీవీ పాయింట్లు ఇచ్చారు. మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. హాల్ చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సెల్ఫ్స్ ఇచ్చారు సపరేట్ గా డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి. వుడ్ వర్క్ కూడా ఒక ఫ్రేమ్ ఒకటి, డోర్ ఒకటి చేపించుకుంటే సరిపోతుంది. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఒకసారి డైనింగ్ ప్లేస్ లో కిచెన్ లో చూడండి, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని సపరేట్ గా పాయింట్ ఇచ్చారు. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. మనకి వాష్ బేసిన్ కోసం పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ఒకసారి టైల్స్ అంటే వాల్ మొత్తం ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుందండి. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. సేమ్ ఇలాంటి టైల్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండ్ ఇస్తున్నారు. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కవర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. అన్ని విండోస్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. ఫ్రేమ్ అయితే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. అలాగే టైల్స్ అయితే డిజైన్ చాలా బాగుంది.
ఇప్పుడు దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సేమ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో సేమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అంత ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చాక స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో మనకి లో రూఫ్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్స్ అయితే సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇందులో మనకి పెయింట్ కంప్లీట్ అయితే ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. పెయింట్ ఎందుకు ఆపారంటే కస్టమర్ ఆప్షన్ కోసం ఆపారండి. తీసుకున్న వాళ్ళు ఎలాంటి కలర్ కావాలంటే అలాంటి కలర్ వేసిస్తారు. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. చూడండి, ఇక్కడ స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే చాలా హైట్ లో కూడా చాలా స్లోప్ ఉన్నది చూడండి. పెద్ద మనుషులు అయితే చాలా ఈజీగా పైకి ఎక్కొచ్చు. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇందులో చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారండి. చూడండి, అన్ని independent house G plus one లో డూప్లెక్స్ ఉన్నాయి. ఇందులో మనకి సీసీ కెమెరా సర్వేలెన్స్ కూడా ఉందండి. Twenty four hours C C camera surveillance ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి one eighty three square yards లో టూ బిహెచ్కే వచ్చింది కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. One eighty three square yards లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే షాక్ అవుతున్నారా? ఇది నిజమే అండి. ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇక్కడ రాంపల్లి ఏరియాలో చాలా మంది అడిగారు. ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌస్ లో ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ లో చాలా తక్కువ బడ్జెట్ లో హౌస్ వచ్చింది. అది కూడా మనకి హెచ్ఎండి లేఅవుట్, అలాగే సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇక్కడైతే చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంది. నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తే మీకే అర్థమై ఉంటుంది ఎంత పీస్ఫుల్ గా ఎంత ప్రశాంతంగా ఉందనేది. ఇలాంటి వాతావరణం కావాలనుకునే వారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ కమ్యూనిటీలో చాలా వరకు కూడా హై ప్రొఫైల్స్ వాళ్ళే ఉంటున్నారండి, కాబట్టి చాలా క్లాస్ గా ఉంటుందండి. ఇందులో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి, ఇంకా డూప్లెక్స్ హౌసెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మనకి చాలా దగ్గరలో ఫోర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. రాకోడ్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, అలాగే జూబ్లీ పబ్లిక్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి రావేస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ లో ఉంది. మనకి అన్ని స్కూల్ బస్సెస్ కూడా ఇక్కడ వరకు వస్తాయండి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.